భారతీయ సంస్కృతిలో ప్రకృతికి మరియు దైవత్వానికి మధ్య విడదీయరాని సంబంధం ఉంది. మన చుట్టూ ఉన్న వృక్షాలు కేవలం ప్రాణవాయువును అందించేవే కాదు, అవి దైవ స్వరూపాలుగా మన జీవితంలోని కష్టాలను తొలగించి సుఖసంతోషాలను అందించే శక్తి కేంద్రాలుగా భావిస్తాము. అటువంటి మహిమాన్వితమైన వృక్షాలలో వేప చెట్టుకు ఒక విశిష్ట స్థానం ఉంది. దాని చేదు తత్వానికి ఎంత పేరుందో దాని ఆధ్యాత్మిక మరియు ఆరోగ్య ప్రయోజనాలకు అంతకంటే ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. కేవలం సర్వరోగ నివారణిగానే కాకుండా ఐశ్వర్యాన్ని, ధనాన్ని ఆకర్షించే లక్ష్మీ స్వరూపంగా కూడా వేప చెట్టును మన పూర్వీకులు కొలిచారు. ఈ కథనంలో మనం వేప చెట్టుకు సంబంధించిన ఆధ్యాత్మిక రహస్యాలను, వాస్తు నియమాలను మరియు ధనాకర్షణకు ఉపయోగపడే శక్తివంతమైన పరిహారాలను వివరంగా తెలుసుకుందాం. వేప చెట్టును కేవలం ఒక సాధారణ వృక్షంగా పరిగణించలేము. శాస్త్రాలు మరియు పురాణాల ప్రకారం ఇది సాక్షాత్తు ఆదిపరాశక్తి స్వరూపం. ముఖ్యంగా గ్రామ దేవతలైన సీతలాదేవి, ముత్యాలమ్మ, పోచమ్మ వంటి అమ్మవార్లు వేప చెట్టులో నివసిస్తారని ప్రగాఢ విశ్వాసం. అందుకే అమ్మవారి ఆలయ ప్రాంగణంలో వేప చెట్టు తప్పకుండా ఉండటాన్ని మనం గమనించవచ్చు. వేప చెట్టు నుండి వచ్చే గాలికి వ్యాధులను నయం చేసే శక్తి ఉందని, అలాగే పరిసరాల్లోని దుష్టశక్తులను, ప్రతికూల శక్తులను పారద్రోలుతుందని నమ్ముతారు. హిందూ ధర్మంలో వేప చెట్టును మహాలక్ష్మి స్వరూపంగా కూడా పూజిస్తారు. ఎలాగైతే దాని ప్రతి భాగం ఆకులు, పువ్వులు, కాయలు, బెరడు, వేర్లు మానవాళికి ఏదో ఒక రూపంలో ఉపయోగపడుతుందో, అలాగే లక్ష్మీదేవి కూడా తన కరుణతో మన జీవితంలోని ప్రతి అంశాన్ని సంపన్నం చేస్తుందని నమ్మకం. ఈ కారణంగానే వేప చెట్టును పూజించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం పొంది ఆర్థిక ఇబ్బందుల నుండి గట్టెక్కవచ్చని జ్యోతిష్య మరియు వాస్తు నిపుణులు చెబుతారు. కొన్ని ప్రాంతాలలో రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్న చోట వాటికి వివాహం జరిపించి పూజిస్తారు. రావి చెట్టును విష్ణు స్వరూపంగా, వేప చెట్టును లక్ష్మీ స్వరూపంగా భావించి ఈ జంట వృక్షాలను పూజించడం ద్వారా లక్ష్మీనారాయణుల సంపూర్ణ అనుగ్రహం లభించి సంపద, శ్రేయస్సు మరియు సంతోషకరమైన దాంపత్య జీవితం సిద్ధిస్తాయని నమ్ముతారు. వాస్తుశాస్త్రంలో వేప చెట్టు యొక్క స్థానానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇంటి ఆవరణలో వేప చెట్టు ఉండటం శుభమా అశుభమా అనే దానిపై భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. వేప చెట్టు మహావృక్షంగా పెరిగి దాని వేర్లు ఇంటి పునాదులను, గోడలను దెబ్బతీసే అవకాశం ఉన్నందున దానిని ఇంటికి మరీ దగ్గరగా పెంచకూడదని కొందరు వాస్తు నిపుణులు సూచిస్తారు. గోడలకు పగుళ్లు ఏర్పడటం వాస్తు ప్రకారం మంచిది కాదు. ఇది ఆర్థిక నష్టాలకు దారితీస్తుందని వారి అభిప్రాయం. అయితే సరైన దిశలో ఇంటికి కొంత దూరంలో పెంచినట్లయితే వేప చెట్టు ఒక రక్షణ కవచంలా పనిచేసి గృహంలోకి ప్రతికూల శక్తులు ప్రవేశించకుండా కాపాడుతుంది. ఇంటి ఆవరణకు వెలుపల కాంపౌండ్ వాల్కు ఆనుకుని దక్షిణ లేదా పశ్చిమ దిశలో వేప చెట్టును పెంచడం అత్యంత శ్రేయస్కరం. ఈ దిశలలో వేప చెట్టు ఉండటం వల్ల ఇంట్లో సుఖశాంతులు వెల్లివిరుస్తాయి, అకాల మృత్యుభయాలు తొలగిపోతాయి మరియు కుటుంబ సభ్యుల మధ్య ఐకమత్యం పెరుగుతుంది. వాయువ్య మూలలో వేప చెట్టు ఉండటం వల్ల కుటుంబానికి ఆనందం, మంచి ఆరోగ్యం మరియు మానసిక ప్రశాంతత లభిస్తాయి. ఇంటికి తూర్పు వైపున వేప చెట్టు ఉండటం వాస్తు దోషంగా పరిగణించబడుతుంది. ఇది పనులకు ఆటంకాలు కలిగించవచ్చు మరియు వృద్ధిని నిరోధించవచ్చు. ఒకవేళ మీ ఇంటికి తూర్పున వేప చెట్టు ఇప్పటికే ఉన్నట్లయితే దానిని తొలగించాల్సిన అవసరం లేదు. దానికి పరిహారంగా ప్రతి గురువారం మరియు శుక్రవారం ఆ చెట్టుకు నీరు పోసి పసుపు కుంకుమలతో పూజించి 108 పసుపు దారాలను చెట్టు చుట్టూ చుట్టటం వల్ల ఆ వాస్తు దోషం తొలగిపోయి శుభఫలితాలు కలుగుతాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మన జీవితంలోని సుఖదుఖాలు, ఆర్థిక హెచ్చుతగ్గులు నవగ్రహాల కదలికలపై ఆధారపడి ఉంటాయి. కొన్ని గ్రహాల యొక్క ప్రతికూల ప్రభావం వల్ల మనం ఎంత కష్టపడినా ఆర్థికంగా నిలదొక్కుకోలేము. వేప చెట్టు కొన్ని క్రూర గ్రహాల యొక్క దుష్ప్రభావాలను శాంతింపజేయడంలో సహాయపడుతుంది. తద్వారా ఆర్థిక అభివృద్ధికి మార్గం సుగమం చేస్తుంది. శనీశ్వరుడు యొక్క ప్రతికూల ప్రభావం వల్ల జీవితంలో ఆటంకాలు, ఆలస్యాలు మరియు ఆర్థిక నష్టాలు ఏర్పడతాయి. శని దోష నివారణకు వేప చెట్టు ఒక అద్భుతమైన పరిహారం. ప్రతి శనివారం వేప చెట్టుకు నీటిని సమర్పించడం, వేప కర్రతో చేసిన మాలను ధరించడం లేదా వేప కర్రతో హోమం చేయడం వల్ల శనిదేవుడు శాంతించి ఆయన అనుగ్రహం వల్ల వృత్తి, వ్యాపారాలలో ఎదురయ్యే అడ్డంకులు తొలగిపోయి ఆర్థిక స్థిరత్వం చేకూరుతుంది. కుజగ్రహం యొక్క దోషం వల్ల అప్పుల బాధలు, భూసంబంధిత వివాదాలు మరియు అనవసరపు కోపం, ఆవేశం కలుగుతాయి. ప్రతిరోజు వేప చెట్టుకు నీరు పోయడం ద్వారా హనుమంతుని అనుగ్రహం లభిస్తుంది. ఇది కుజగ్రహ దుష్ప్రభావాలను తగ్గిస్తుంది. మంగళవారాల్లో వేప చెట్టు కింద కూర్చుని సుందరకాండ పారాయణం చేయడం వల్ల రుణ విముక్తి కలుగుతుందని నమ్ముతారు. జాతకంలో కేతు దోషం ఉన్నవారు తరచుగా గందరగోళానికి, మానసిక అశాంతికి మరియు ఆకస్మిక నష్టాలకు గురవుతారు. కేతు దోష నివారణకు ప్రతిరోజు స్నానం చేసే నీటిలో కొన్ని వేపాకులు వేసుకుని స్నానం చేయడం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది చర్మ వ్యాధులను నివారించడమే కాకుండా కేతువు యొక్క ప్రతికూల శక్తిని తగ్గించి మానసిక స్పష్టతను మరియు సరైన నిర్ణయాలు తీసుకునే సామర్థ్యాన్ని ఇస్తుంది. సాధారణ నియమాలే కాకుండా నిర్దిష్టమైన రోజులలో ఆచరించగల కొన్ని శక్తివంతమైన పరిహారాలు కూడా ఉన్నాయి. ఇవి తక్షణ ఫలితాలను ఇచ్చి మీ ఆర్థిక సమస్యలను దూరం చేయడంలో సహాయపడతాయి. ఆదివారం సూర్య భగవానుడికి అంకితం చేయబడిన రోజు. ఈ రోజున చేసే పరిహారాలు సమాజంలో కీర్తి ప్రతిష్టలను, ప్రభుత్వ పనులలో విజయాన్ని మరియు ధన లాభాన్ని చేకూరుస్తాయి.
ఆదివారం రోజున సూర్యోదయ సమయంలో స్నానం చేసి ఒక రాగి చెంబులో శుభ్రమైన నీటిని తీసుకుని అందులో కొద్దిగా బెల్లం మరియు కొన్ని అక్షతలను కలపాలి. ఈ నీటిని వేప చెట్టు మొదట్లో ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ సమర్పించాలి. ఆ తర్వాత చెట్టుకు ధూపం, దీపం చూపించి మీ ఆర్థిక కష్టాలు తొలగిపోయి ఐశ్వర్యం సిద్ధింపజేయమని ప్రార్థించాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా చేయడం వల్ల మీ ఆర్థిక పరిస్థితిలో అనూహ్యమైన మెరుగుదల కనిపిస్తుంది. శుక్రవారం లక్ష్మీదేవికి మరియు శుక్రగ్రహానికి ప్రీతికరమైన రోజు. ఈ రోజున చేసే పరిహారాలు సంపదను, భోగభాగ్యాలను ప్రసాదిస్తాయి. శుక్రవారం రోజున ముఖ్యంగా రాహుకాల సమయంలో సాధారణంగా ఉదయం 10:30 నుండి 12 గంటల మధ్య వేప చెట్టు దగ్గరకు వెళ్లి ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళిని లేదా ఓం శ్రీ మహాలక్ష్మి అయ్య నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. అనంతరం చెట్టుకు ప్రదక్షిణ చేసి నమస్కరించాలి. ఈ పరిహారం ద్వారా లక్ష్మీదేవి కటాక్షం లభించి ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఉండదు. అమావాస్య తిథి పితృదేవతలకు మరియు తాంత్రిక పరిహారాలకు చాలా శక్తివంతమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజున చేసే పరిహారాలు దరిద్రాన్ని, ప్రతికూల శక్తులను తరిమికొడతాయి. అమావాస్య రోజు సాయంత్రం చీకటి పడిన తర్వాత వేప చెట్టు కింద ఆవు నెయ్యితో ఒక దీపం వెలిగించాలి. మీ ఇంట్లో ఉన్న దారిద్ర్యం, కష్టాలు, అప్పుల బాధలు అన్నీ తొలగిపోవాలని మనస్ఫూర్తిగా ప్రార్థించాలి. ఒక నల్లని వస్త్రంలో కొన్ని నల్ల నువ్వులు, ఒక పాత ఇనుప మేకు మరియు మీ తలపై నుండి దిష్టి తీసిన ఉప్పును మూటగా కట్టి దానిని వేప చెట్టు కింద వదిలి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఈ పరిహారం మీపై ఉన్న నరదృష్టిని, ప్రతికూల శక్తుల ప్రభావాన్ని తొలగించి ధనమార్గాలను తెరుస్తుంది. హోమం లేదా హవనం అనేది అగ్ని ద్వారా దేవతలకు నైవేద్యాన్ని సమర్పించే ఒక పవిత్రమైన ప్రక్రియ. వేప కర్రలను హోమంలో ఉపయోగించడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. వేప కర్రల నుండి వెలువడే పొగ వాతావరణంలోని హానికరమైన సూక్ష్మక్రిములను నాశనం చేస్తుంది మరియు పరిసరాలను శుద్ధి చేస్తుంది. వాస్తు దోషాలు ఉన్న ఇంట్లో తరచుగా వేప కర్రలతో హోమం చెయ్యడం వల్ల ఆ దోషాలు తొలగిపోయి ఇంట్లో శాంతి, సామరస్యం మరియు ఆనందం నెలకొంటాయి. గణపతి హోమం, నవగ్రహ హోమం లేదా వాస్తు హోమం చేసేటప్పుడు వేప సమిధలను ఉపయోగించడం వల్ల ఆయా దేవతల అనుగ్రహం త్వరగా లభించి కార్యసిద్ధి, Dhana Prapti కలుగుతాయి. వేప చెట్టు కేవలం చేదు ఆకులను, చల్లని నీడను ఇచ్చే వృక్షం మాత్రమే కాదు, అది మన జీవితంలోని చేదు అనుభవాలను తొలగించి ఐశ్వర్యం అనే చల్లని నీడను ప్రసాదించే ఒక కల్పవృక్షం. దానిని మనం శ్రద్ధగా, భక్తితో ఆరాధించినప్పుడు అది మన ఆరోగ్య సమస్యలనే కాకుండా ఆర్థిక సమస్యలను కూడా పరిష్కరిస్తుంది.
పైన చెప్పిన పరిహారాలను కేవలం మూఢనమ్మకంగా కాకుండా ప్రకృతిలో దైవత్వాన్ని చూసే మన మహోన్నత సంస్కృతిలో ఒక భాగంగా భావించి పూర్తి విశ్వాసంతో ఆచరించండి. మీ జీవితంలోకి ధన ప్రవాహం రావడానికి, సుఖ సంతోషాలతో వర్ధిల్లడానికి వేప వృక్షం యొక్క దివ్యానుగ్రహం తప్పక తోడ్పడుతుంది. ప్రకృతిని పూజించడం అంటే మనల్ని మనం గౌరవించుకోవడమే. వేప చెట్టును సంరక్షించండి, దాని ఆశీస్సులను పొందండి.